నమస్తే, నేను మీ సతీష్. YCP క్రిమినల్స్ ఒక్కొక్కరు కూడా అడ్డంగా బుక్ అయిపోతున్నటువంటి పరిణామం ఏపీ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారుతూ ఉంది. మరి ఎవరు తీసుకున్నటువంటి గోతులో వాళ్లే పడతా ఉన్నారా? అసలు YCP నేతలు వాళ్ళు అవలంబిస్తున్నటువంటి తీరు, మరి దొరికిపోతున్న వైనాన్ని ఎలా అర్థం చేసుకోవాలనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, Vallabhaneni Vamsi దగ్గర నుంచి చూసుకుంటే ఒక్కొక్కళ్ళుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు మరి అధికారంలో ఉన్నప్పుడు కావచ్చు, లేదా అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఇప్పుడు మరి వాళ్ళు చేసినటువంటి పాపాలు ఒక్కొక్కటి శాపాలే వెంటాడుతున్నాయి అన్న విమర్శలు వస్తూ ఉన్నాయి. వాళ్ళు చేసినటువంటి తప్పుల్లో ఒక్కొక్కటి కూడా రెడ్ హ్యాండెడ్గా దొరికిపోతున్నారు అన్నటువంటి చర్చ కూడా జరుగుతోంది. ఎలా చూడాలి సార్ ఈ పరిణామం?
మామూలుగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ క్రిమినల్స్ అందరినీ వీళ్ళందరినీ మీద యాక్షన్ తీసుకోవాలి, వీళ్ళని అరెస్ట్ చేయాలి, అది చేయాలి, ఇది చేయాలని చెప్పి చాలా ప్రెషర్ వచ్చింది. ప్రెషర్ వచ్చినా కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఏంటంటే, లేదు లేదు, ఇటువంటి కక్ష సాధింపు చర్యలకి నేను పాల్పడను, వాళ్ళని అరెస్ట్ చేయటం, నన్ను ప్రజలు ఎన్నుకున్నది రాష్ట్రాన్ని అభివృద్ధి చేయటానికి తప్ప వీళ్ళందరి మీద పగ సాధించటం అవి ఇవి ఇవన్నీ అటువంటి నాకు నేను చేయనని చెప్పి ఆయన భీష్మించు కూర్చొని ఉన్నాడు. ఆయన మేము ఇటువంటి వాళ్ళని ఇటువంటి వాళ్ళ జోలికి మేము పోము అని చెప్పి వాళ్ళు కూర్చొని ఉంటే, YCP వాళ్ళు వాళ్ళకి కొంత తెలివితేటలు ఎక్కువ. YCP వాళ్ళకి కొంత తెలివితేటలు ఉన్నాయి, అతి తెలివి అంటారు దీన్ని. ఈ అతి తెలివి ఎక్కడి నుంచి వచ్చిందంటే మరి వాళ్ళ కొంతమంది న్యాయ సలహాదారులు కొంతమంది ఉన్నారు, ఇప్పుడు కేసులు వాదిస్తూ ఉన్నారు. చాలామందికి ఏంటంటే బలానా ఆయన కేసు వాదిస్తే బెయిల్ రాదు అని ఒక స్థిరంగా ఒక అభిప్రాయం పడిపోయింది. ఆయన వస్తాను, ఆయన చాలా న్యాయ సలహాదారుడు జగన్మోహన్ రెడ్డికి. ఆయన వస్తానంటే చిచి నువ్వు రావద్దు, నువ్వు వస్తే కేసులు బెయిల్ రావని చెప్పి YCP నాయకులే అడ్డుకుంటున్నారు. మరి ఆయన ఏమైనా సలహాలు ఇచ్చాడేమో తెలియదు కానీ ఇప్పుడు ఉదాహరణకి Vallabhaneni Vamsi కేసు తీసుకుందాం. అదేంది, అదేదో గన్నవరం తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి, ఆ దాడిలో ఈయన 71వ నిందితుడు. 71వ నిందితుడు అంటే ఇతన్ని అరెస్ట్ చేయాలంటే 5 ఏళ్ళు 6 ఏళ్ళు పట్టేది. ఆ తర్వాత రెడ్డి ఎవడో రాజు ఎవడో. ఈ మనోడికి మరి ఎవరు సలహా ఇచ్చారో, మరి అతను అడిషనల్ అడ్వకేట్ జనరల్గా పనిచేసిన అతను సలహా ఇచ్చాడు ఏమో తెలియదు కానీ కేసుని మాఫీ చేయించేసుకుందాం అని చెప్పి ఒక దళిత యువకుడిని కిడ్నాప్ చేసి అతన్ని కొట్టి అతనితోటి ఒక వాంగ్మూలం రాయించుకొని అది తీసుకెళ్ళి కోర్టులో సబ్మిట్ చేస్తే పోలీసులకు డౌట్ వచ్చింది, ఇదేంటి అతను కేసు విత్డ్రా చేసుకోవటం ఏంటి, సత్యవర్ధన్ అతని పేరు, విత్డ్రా చేసుకోవడం ఏంటి అని ఎంక్వైరీ చేస్తే Vallabhaneni Vamsi అతన్ని Vallabhaneni Vamsi మనుషులు కిడ్నాప్ చేసి తీసుకెళ్లారని చెప్పి అది క్లియర్ కట్గా పోలీసులకి అర్థమైపోయింది. దాంతో కొత్త కేసు పెట్టి A1గా పెట్టి జైలు వేశారు. ఈ వల్లభనేని వంశీని వాళ్ళ అనుచరులందరూ కూడా ఇప్పుడు అందరూ జైల్లోనే ఉన్నారు. ఇప్పుడు ఆ బోరుగడ్డ అనిల్ని చూసాం. బోరుగడ్డ అనిల్ని చూస్తే మామూలుగా ఏదో అమ్మకి బాగాలేదన్నాడు, బెయిల్ ఇచ్చారు. బెయిల్ ఇచ్చినోడు చూసుకోవాలి, వాళ్ళ అమ్మని చూసుకొని వచ్చి జాయిన్ అయిపో, మళ్ళీ సార్ లొంగిపో, సరెండర్ అయిపోతా సార్ అని చెప్పాలి.
లొంగిపోవాలి.
మనోడు ఏం చేశాడు, అతి తెలివిగా దొంగ సర్టిఫికెట్ పెట్టి మళ్ళీ యాక్సిడెంట్ చేసుకున్నాడు. మళ్ళీ తీసి ఇప్పుడు ఇది కోర్టు ధిక్కరణ కేసు పెట్టారు. ఇంక మళ్ళీ ఇంకా బెయిల్ వచ్చే అవకాశం లేదు. ఈ పోసాని కృష్ణమురళిది కూడా అంతే. మామూలుగా ఉండొచ్చు కదా, మామూలుగా బెయిల్, నువ్వు సినిమా యాక్టర్ కదా, నువ్వు జడ్జి దగ్గరికి వెళ్ళి ఏడు అన్నారు అని సలహా ఇచ్చాడు ఎవడో. వెళ్ళి జడ్జి దగ్గరికి వెళ్ళి ఏడిస్తే 2 వారాలు మళ్ళీ రాలే. ఆ తర్వాత మళ్ళీ ఇంకా గవర్నమెంట్ కూడా వదిలేస్తే బెయిల్ వచ్చింది. ఆ పోలీసులు కూడా ఏడుతున్నాడు అని వదిలే అని చెప్తున్నా. అట్లా ఇప్పుడు అవినాష్ రెడ్డి ఏమైంది, వాళ్ళ అన్నయ్య కాపాడాడు కదా. వాళ్ళ అన్నయ్య అంటే మీరు ఎవరో అనుకున్నారు, జగన్మోహన్ రెడ్డి. వాళ్ళ అన్నయ్య కాపాడాడు, అరెస్ట్ కూడా కాకుండా పోలీసుల్ని అప్పట్లో ఆయన అధికారంలో ఉన్నప్పుడు, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మొత్తం అడ్డుకట్టేసి ఆపేశాడు. వాళ్ళు ఇంకా సిబిఐ లాంటి సంస్థ, అత్యున్నత దర్యాప్తు సంస్థ, మొత్తం దేశం మొత్తం కూడా సిబిఐ అంటే గడగడలాడుతుంది. అటువంటి సిబిఐ కూడా జగన్మోహన్ రెడ్డి పేరు చేతే గడగడలాడింది. మరి అంతలా అధికారం చెలాయించినప్పుడు గమ్మున కూర్చోవచ్చు కదా. ఏం చేశాడంటే, లేదు లేదు మనం కేసు మొత్తానికి టెండర్ పెడదాము, అసలు మర్డర్ కేసుకే టెండర్ పెడదాం అన్న ఉద్దేశంతో తీసుకొచ్చి ఆ కృష్ణారెడ్డి అని ఉన్నాడు, వివేకానంద రెడ్డి పిఏ, ఆయన కేసు పెట్టినట్టు, ఆయన్ని వీళ్ళు వేధించినట్టు, ఆ రామ్ సింగ్ మీద, వివేకానంద రెడ్డి కూతురు అల్లుడు మీద కేసులు పెట్టించారు. కేసులు పెట్టిస్తే ఆ కేసు పోలీసులు ఎంత డ్రామానో చూడండి, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. పోలీసులు దాన్ని తీసుకోనట్టు నాటకం ఆడారు. ఆ తర్వాత ఈ పిఏ కృష్ణారెడ్డి లోకల్ కోర్టుకి పెట్టాడు. అయ్యా నేను కంప్లైంట్ ఇచ్చానయ్యా, పోలీసులు తీసుకోవట్లేదు, తమరన్నా చెప్పండి అయ్యా అని బతిలాడాడు. కోర్టు జనరల్గా ఏం చేస్తుంది, పోలీసులు కంప్లైంట్ ఇస్తే తీసుకోలేదా, అట్లా ఎందుకు తీసుకోరమ్మా, పో నేను చెప్తా పో అంటారు. ఏ న్యాయమూర్తి అయినా అదే అంటాడు. పోలీసులు కంప్లైంట్ తీసుకోలేదా, నేను చెప్తా పో అని చెప్పి టేక్ కంప్లైంట్ అని ఆయన ఆర్డర్ ఇచ్చారు. వీళ్ళకి కావాల్సింది అదే.
కోర్టు ఆర్డర్ తీసుకొని కంప్లైంట్ బుక్ చేశారు. ఇది ఎప్పుడు ఇదంతా అంటే మామూలుగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండంగా పోలీసులు కంప్లైంట్ తీసుకోరా? నాటకం కాదు. ఈ విషయం నేను అప్పుడే చెప్పాను, నాటకం ఆడుతున్నారా పోలీసులు, ఆడేదో నాటకం ఆడుతున్నారు. పోలీసుట మేము ఇటువంటి కంప్లైంట్ మేము తీసుకో అన్నారట. అతను వెళ్ళి కోర్టుకి వెళ్ళాట, కోర్టులో ఆర్డర్ తీసుకున్న తర్వాత కేసు బుక్ చేశారట. అంటే ఈ క్రిమినల్స్ న్యాయ వ్యవస్థతోటి ఎట్లా ఆడుకుంటున్నారనేది లేటెస్ట్ ఉదాహరణ ఇది. ఇది లేటెస్ట్ ఉదాహరణ. ఇటువంటివి నేను ఈ క్రిమినల్ గ్యాంగులు న్యాయశాస్త్రంతో ఎన్ని రకాలుగా ఆటలాడుకున్నారో నేను మొత్తం చెప్తా. జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసు దగ్గర నుంచి కూడా. ఇప్పుడు తాజాగా ఈ కేసు పెట్టించాడు. పెట్టించిన తర్వాత మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. పాపం వాళ్ళ అన్నయ్య అవినాష్ రెడ్డి వాళ్ళ అన్నయ్య ఓడిపోయాడు. మళ్ళీ అవినాష్ రెడ్డి అన్నయ్య అంటే మీకు డౌట్ వస్తుంది, జగన్మోహన్ రెడ్డి ఎన్నికల్లో ఓడిపోయాడు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సునీత వాళ్ళందరూ గవర్నమెంట్ చెప్పి, అయ్యా ఇది తప్పుడు కేసు, ఇది తప్పుడు కేసు అని చెప్పి సునీత కోర్టుకు కూడా వెళ్ళింది. ఈ తప్పుడు కేసు మమ్మల్ని వేధిస్తున్నారు, మేము ఇప్పుడు డిసీజ్డ్ పర్సన్ డాటర్ని నేను, నన్ను వేధించడానికి వాళ్ళు కేసు పెట్టారని చెప్పి ఆమె కూడా కోర్టుకు కూడా వెళ్ళింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు ఏందా ఈ కేసు ఏంటి, కమామిష్ ఏంటి, ఎంక్వైరీ చేయండి అని ఒక స్పెషల్ ఆఫీసర్ని పెడితే అసలు ఎవడు కంప్లైంట్ లేదు, ఎవరిని తీసుకొచ్చి విచారించలేదు. ఆయన ఎవరు రామ్ సింగ్ అనే అతన్ని ఆయన విచారించలేదు, ఆయన దగ్గరికి వెళ్ళలేదు, ఏమీ లేదు. మొత్తం 22 మందితో 23 మందితో మాట్లాడితే అది హంబక్ అని తేలిపోయింది. ఇప్పుడు ఇదంతా కూడా మొత్తం సుప్రీంకోర్టుకి సబ్మిట్ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఈ మొత్తం స్టోరీ విన్న తర్వాత మీకేమనిపిస్తున్నది? ఈ క్రిమినల్స్ అతి తెలివితేటలతోటి, అంటే గమ్మున ఇప్పుడు కేసుని వీక్ చేస్తున్నారు, అన్ని కేసుల్ని వీక్ చేసుకొని కూర్చున్నారు. అట్లా ఉండొచ్చు కదా. వీళ్ళ సొంత తెలివితేటలు ఉపయోగించి అసలు కేసు లేకుండా చేద్దామన్న Vallabhaneni Vamsi అదే చేశాడు. ఇక్కడ దేవినేని ఇప్పుడు ఈ అవినాష్ రెడ్డి కూడా అదే చేశాడు. మొత్తం కేసు అంతా తప్పుదోవ పట్టించేద్దాం అన్న ఉద్దేశంలో మొత్తం తీసుకొచ్చి పెడితే ఇది సుప్రీంకోర్టు దాకా పోయింది. ఇప్పుడు వైసీపీ అతి తెలివితేటలు ఉపయోగించి దొరికిపోతున్నది అంటానికి ఇవన్నీ తార్కాణాలు. అంటే ఈ క్రిమినల్స్ని మామూలుగా పట్టుకోవటానికి కూటమి ప్రభుత్వానికి చాలా టైం పట్టేది.
ఎలక బోను పెట్టి అందులో ఉల్లిపాయ పెడితే ఎలకే వచ్చి ఇరుక్కున్నట్టు ఇక్కడ ఉల్లిపాయ కూడా ఎవరు పెట్టలా, ఉత్త బోనిట తెరిచి పెడితే ఒక్కొక్క ఎలుక వచ్చి లోపల దూరుతున్నది. అందుకని ఒక రకంగా చూస్తే వీళ్ళందరూ కూడా కూటమి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డికి thanks చెప్పాలి. ఎందుకంటే ఎలుకల్ని మరి ఆయనే పంపిస్తున్నాడో, ఆ ఎలుకలు వాటంతట అవే వస్తున్నాయో ఒక్కొక్కటి వచ్చి బోన్లో చేరిపోతూ ఉన్నాయి. కొంతమందికి బెయిల్ వస్తున్నది, కొంతమందికి రావట్లేదు. కొంతమంది ఏదో గుండెపోటు వచ్చిందని ఒక ఆయన, కాళ్ళు చేతులు ఇరిగినాయని ఒక ఆయన, ఏదో రకరకాలుగా ఎవడి ప్రయత్నం వాడు చేస్తున్నాడు. ఇంకా ఇప్పుడు ఇంకొక అంటే ఎవరికి వాళ్ళు ఎట్లా ఇరుక్కుపోతున్నారు అంటే, కొంతమందినేమో జగన్మోహన్ రెడ్డి ఇరికిచ్చాడు, మనకి తెలుసు కదా. ఆ ఈవీఎం పగలగొట్టిన ఆయన దగ్గరికి వెళ్ళి ఈవీఎం పగలగొట్టడం పెద్ద తప్ప ఏంటి, ఆఫ్టర్ ఆల్ ఒక ఈవీఎంఏ కదా అని పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఇరికిచ్చాడు. నిన్న మొన్న ఆ విడదల రజని అని ఒక ఆమె ఉంది, మంత్రి, ఆమె మంత్రికి కూడా చేసింది. ఆమె వచ్చి లావు కృష్ణదేవరాయల్ని కెలికింది. ఆమెకు ఎందుకు ఆమె పని ఆమె చేసుకోక లావు కృష్ణదేవరాయలు చాలా గొప్ప మాట మాట్లాడింది. లావు కృష్ణదేవరాయలు నా వ్యక్తిగత జీవితంలో రావడానికి ప్రయత్నం చేశాడు. ఎంత తప్పు మాట అది, ఎంత తప్పు మాట. ఒక ఆడపిల్ల ఆ విధమైన మాటలు మాట్లాడచ్చా? ఎంత తప్పు మాట్లాడింది అంటే, ఇక్కడ విషయం ఏంటంటే ఎందుకు ఆ పాచికని వేశారు వీళ్ళు అంటే, విడదల రజని అనేది ఒక పాచిక. ఆ పాచికని ఎందుకు వేశారంటే వీళ్ళకి ముందరే అర్థమైంది, లోక్సభలో ఆయన మాట్లాడబోతున్నాడు, ఈ మద్యం కుంభకోణం గురించి లోక్సభలో మాట్లాడబోతున్నాడని వీళ్ళకి ఉప్పందింది. దాంతో విడదల రజనీని అమాంతం పంపించేసి నా వ్యక్తిగత జీవితంలో కూడా జొరబడాలని ప్రయత్నం చేశాడు అని పెద్ద గంభీరంగా స్టేట్మెంట్ ఇచ్చింది. అంటే ఏంటి, ఈమె ఈ స్టేట్మెంట్ ఇచ్చింది కాబట్టి నర్సరావుపేట ఎంపీ లావు కృష్ణదేవరాయలు లోక్సభలో ఈ ఎలిగేషన్స్ చేశాడు అంటే ఇది ఒక రిటాలియేషన్ అన్న కలర్ ఇవ్వటానికి ప్రయత్నం చేశారు. లేకపోతే అసలు విడదల రజని మీద ఉన్న కేసు ఏంటి, లావు కృష్ణదేవరాయల గురించి ఎందుకు మాట్లాడింది, నీ వ్యక్తిగత జీవితంలోకి రావటానికి ఆయన ప్రయత్నం చేశాడా? ఎంత తప్పు మాట. ఆయన లోక్సభలో మాట్లాడబోతున్నాడని తెలుసుకొని, ముందరే తెలుసుకొని ముందర వేశారు, పాచికేశారు. అంటే ఇటువంటి ఈ క్రిమినల్ ఆలోచనలతోటి వాళ్లకు వాళ్లే దొరికిపోతున్నారు. ఈ రోజున లావు కృష్ణదేవరాయలు వెళ్ళాడు, పార్లమెంట్లో మాట్లాడాడు, అమిత్ షా పిలిచాడు, డీటెయిల్స్ ఏమన్నా ఉంటే ఏమన్నాడు, 2000 కోట్లు ఇదిగో ఇవ్వండి, ఇటు పోయినాయి, దుబాయ్కి పోయినాయి, ఇవే కాదండి 49,000 కోట్లు పోయినాయి అని చెప్పి లెక్క చూపించాడు. ఇప్పుడు నెక్స్ట్ ఇరుక్కుపోతారు. అంటే ఈ మొత్తం ఈ స్టోరీలన్నీ వింటే మనం ఒకటి అర్థం చేసుకోవాలి, నేరస్తులు వాళ్ళ గోతులు వాళ్లే తవ్వుకుంటున్నారు. ఈ మొత్తం ఈ టోటల్ ఎపిసోడ్లో మళ్ళీ మొత్తం అంతా ఒక్కొక్కళ్ళని ఒక్కొక్కళ్ళని అరెస్ట్ చేస్తారు. మళ్ళీ అరెస్ట్ చేయంగానే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తాడు, మా మీద కక్ష సాధిస్తున్నారు, మా మీద కక్ష. ఎవడు కక్ష సాధించాడు నీ మీద? ఎవడు కక్ష? మీరే తప్పుడు కేసులు పెట్టుకుంటున్నారు, వచ్చి ఇరుక్కుంటున్నారు. అందుకని జగన్మోహన్ రెడ్డి న్యాయ బృందం, కొంత న్యాయ బృందం అనకూడదు, ఆ అడ్వకేట్ల బృందం అంటే న్యాయ బృందం అంటే అది చాలా పెద్ద గొప్ప పదం అవుతుంది. ఈ అడ్వకేట్ల బృందం వీళ్ళందరూ కూడా క్రిమినల్ కేసులు వాదించి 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 వాళ్లే వచ్చి దొరికిపోయేలాగా చేసుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డికి నేను ఇచ్చే సలహా ఏంటంటే, అతి తెలివి ప్రదర్శించమాగా, ఏదన్నా నేరం చేసి ఎవరినన్నా పోలీసులు అరెస్ట్ చేస్తే నువ్వు గమ్మునుండు, ఆ కేసులు అవి పరిష్కారం అవుతాయి కదా, ఒక్కొక్కటి ఒక్కొక్కటి పరిష్కారం అవుతూ ఉంటాయి. అంతేగాని అతి తెలివితేటలకు పోతే మీ పార్టీలో ఉన్నదే నేరస్తులు అందరూ ఇరుక్కుంటారు.
రైట్, ఇది చూస్తూ ఉన్నాం కదా, అధికారం కోసం కొందరు, అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఇంకొందరు అనేకమైనటువంటి దుర్మార్గాలు చేసి వాటన్నిటిలో ఈ రోజున అతి తెలివి ప్రదర్శించి అడ్డంగా బుక్ అయిపోతూ ఉన్నారు. మరి దీని వెనకాతల ఒకవేళ జగన్మోహన్ రెడ్డి ఉండి ఉంటే కనుక ఇప్పటికైనా ఈ రకమైనటువంటి చర్యలను మానుకోవాలి. లేదంటే కనుక రాబోయేటువంటి రోజుల్లో ఇక ఆ పార్టీలో మిగిలిన నేరస్తులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా జైలు యాత్ర చేసేటువంటి పరిస్థితులు పట్టక తప్పదు అన్నటువంటి భావన కూడా సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం.